idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ఇప్పుడు Bihar ఎన్నికలు అందరి దృష్టిని ఆకట్టుకుంటున్నాయి అన్నమాట. దేశంలో బీహార్లో జరుగుతున్నటువంటి ఎన్నికలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. కాకపోతే బీహార్లో ఇక్కడ ఒక్కరికే రెండు మూడు చోట్ల ఓట్లు ఉంటాయి. డెబ్బై ఏడు లక్షల ఓట్లు ఒకే చోట కాకుండా ఏంటంటే రెండు మూడు చోట్లు ఉంటాయి అభ్యర్థులకి. అయితే ఇప్పుడు వాటిని తొలగిస్తున్నారు. అంటే వేరే ఈ రాష్ట్రంలో ఒక ప్రదేశంలో ఓటు అప్లై చేసిన వాళ్ళు, లేకపోతే ఇంకో చోటకి వెళ్ళేసి ఉపాధి కోసం ఓటు అప్లై చేసిన వాళ్ళు, ఇలా డబల్ డబల్గా ఉండటం వల్ల అలా ఏదైతే ఒకే అభ్యర్థి మీద రెండు ఓట్స్ ఉన్నాయో ఒక ఓటును మాత్రమే తొలగిస్తున్నారు, రెండు రెండు ఉన్న ఓట్ల అభ్యర్థులని. ఇది అక్కడ ఉన్నటువంటి లీడర్స్కి ఏమంటే జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకనంటే ఒకడికి రెండు రెండు ఓట్లు ఉన్నప్పుడే కదా వాడు అక్కడ ఓటేస్తాడు, ఇక్కడ ఓటేస్తాడు, ఆ తరహా ఎలక్షన్స్ పాలిటిక్స్ అన్నమాట అక్కడ. అయితే వాటినన్నిటిని బోగస్ ఓట్లు అంటాం, వాటినన్నిటిని తొలగించేసి ఇప్పుడు ఎవరికైనా సరే ఓటు హక్కు ఒకటే చోట ఒకటే ఉండాలి, అలా నిర్ణయం తీసుకుంది. ఇంకొకటి, జేడీఏ అధ్యక్షుడు తేజస్వి యాదవ్ ఏమంటాడంటే, లాలూ ప్రసాద్ కొడుకు, మాజీ సీఎం, ఇప్పుడు సీఎం క్యాండిడేట్ అభ్యర్థి తేజస్విని యాదవ్ అంటుంది ఏంటి, నేపాల్కి భారతదేశానికి సంబంధాలను చెడగొడుతోంది కేంద్ర ప్రభుత్వం, ఎన్నికల సంఘం. అంటే నేపాల్ నుంచి వచ్చిన వాళ్ళకి ఓట్లు ఇవ్వాలి, వాళ్ళకు కూడా ఓటు ఓటు హక్కు వినియోగించుకునేలాగా వాళ్ళకి ఆ స్వతంత్రం ఇవ్వాలి అంటాడు. అది ఎలా కుదురుతుంది? నేపాల్ వాళ్ళు ఇక్కడ ఎందుకు ఓట్లు వేస్తారు? ఇక్కడ ఏమన్నా వాళ్ళకి ఏమన్నా పౌరసత్వం వచ్చిందా? లేకపోతే ఇక్కడే ఉంటున్నట్టుగా కానీ వాళ్ళకి ఏమన్నా ఇక్కడ స్థానికంగా లభించాల్సినటువంటి పౌరసత్వం ఏం లభించిందా? లేదు కదా. నేపాల్ నేపాల్ ఎంత దూరం, నేపాల్ వెళ్ళి ఓటు వేసుకుంటారు. అలాగే భారతీయులు నేపాల్లో వెళ్ళి ఓటేస్తారా? అక్కడ రాజకీయ నాయకులకి, స్థానికులకి, అక్కడ ఎలక్షన్స్కి మనం ఏం ఓటేయం కదా. అలాగే వాళ్ళకి ఎందుకు ఇక్కడ ఓటు హక్కు? పని చేసుకోవడానికి వచ్చారు, పని చేసుకుంటారు, వెళ్ళిపోతారు. వాళ్ళ ఓటు హక్కులతో కూడా రాజకీయాన్ని నడిపించాలి. ఇప్పటివరకు జేడీఏ ఏ సంబంధించినటువంటి ఎన్నికల వ్యూహాలలో వాళ్ళ విజయానికి ఇదొక మైలురాయి. ఇప్పుడు ఆ ఓట్లన్నీ కూడా మాయమవుతాయి, ఓట్లన్నీ తొలగిపోతాయి, బోగస్ ఓట్లు కూడా పోతున్నాయి. కాబట్టి ఈ కొత్త తరహా చర్చకు దారితీశారు, దేశాల మధ్య చిచ్చు పెట్టడం కోసం. నేపాల్కి భారతదేశానికి సంబంధాలు తెంచే విధంగా ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారు. అక్కడ ప్రజల్ని మన వాళ్ళు కాదనేసి అన్నట్టుగా, అంటే అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళని, దేశాల మధ్య చిచ్చు, ప్రజల మధ్య చిచ్చు. ఇక్కడ చిచ్చు ఏమీ లేదు. అక్కడ నుండి వచ్చారు, పని చేసుకుంటున్నారు, ఉపాధి పొందారు, మళ్ళీ వాళ్ళ దేశానికి వెళ్తారు. అక్కడ ఎన్నికల్లో వాళ్ళ పౌరసత్వాన్ని వినియోగించుకొని అక్కడ నాయకుల్ని వాళ్ళు స్వతహాగా ఎంచుకుంటారు. ఇది వేరు, అది వేరు. వాళ్ళకి ఇక్కడ ఓటు హక్కు ఇస్తే ఆ ఓట్లతో మీరు గెలవాలనేది వీళ్ళ వ్యూహం. అలా ఇవ్వకూడదనేది కేంద్రం ఎన్నికల సంఘం తీసుకున్నటువంటి నిర్ణయం. ఏ దేశ పౌరులు ఆ దేశంలోనే ఓటు వేయాలి, అది సర్వసాధారణమే కదా.
మళ్ళా వాళ్ళకి ఓట్లు వేయించడం కోసం వాళ్ళకి ఓటు హక్కులు ఓటు హక్కు ఇచ్చినా కూడా నేపాల్ వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ వీళ్ళే వాళ్ళని ఛార్జీలు ఇచ్చి రాను పోను రాకపోకలు అక్కడి నుంచి రప్పించి ఓటుకింత ఛార్జీల కింత అని మన ధనాన్ని ప్రజాధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం, ఇది ఎక్కడ ఆనందం తెలియట్లేదు. మొత్తానికి కేంద్ర నిర్ణయం అలాగే ఎన్నికల సంఘం తీసుకున్న నిర్ణయం అయితే సమంజసమే అనిపిస్తోంది. దీనిపై మీరే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ Subscribe idtv.